నాకు కలిగిన భయములన్నిటిలోనుండి ఆయన నన్ను తప్పించెను. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావు? ఏ విషయంలో నీవు కన్నీరు కారుస్తున్నావు? ఏ విషయం నీకు అర్థం కావట్లేదు? నా జీవితంలోనే ఎందుకు ఇలా జరిగింది అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. దావీదు జీవితంలో కూడా ఎందుకు ఇలా జరుగుతుందో తనకు అర్థం కావట్లేదు. తన కొడుకే తనకు విరోధంగా ఎందుకు నిలబడుతున్నాడో తనకు అర్థం కాలేదు. తన ప్రాణ స్నేహితులే తనకు వ్యతిరేకంగా ఎందుకు నిలబడుతున్నారో తనకు అర్థం కావట్లేదు. రాజకోటలో ఉండాల్సిన అతను గుహల్లో, అడవుల్లో ఎందుకు ఉంటున్నాడో తనకు అర్థం కాలేదు. కానీ అర్థం కానప్పుడు కూడా దేవుడి యందు విశ్వాసం ఉంచాడు నా ప్రియ దేవుని బిడ్డ. తనకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన్ని దేవుడు తప్పిస్తాడని దేవుడి యందు విశ్వాసం ఉంచాడు. తను ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా కానీ, అతను ఏ సమస్యను ఎదుర్కొంటున్నా కానీ, ఆహారం లేకపోయినా కానీ, బాణాలు వచ్చి అతని మీద పడుతున్నా కానీ, సింహాలు వచ్చి అతని మీద పడుతున్నా కానీ, ప్రతి విషయంలోనూ ఏదైతే వినకూడదు అనుకుంటున్నాడో, ఏ చెడ్డ వార్తలు అయితే వినకూడదు అనుకుంటున్నాడో ఆ చెడ్డ వార్తలు వింటున్నా కానీ భయపడలేదు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి తన సమస్యను అప్పగించాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఆయన కలిగిన భయములన్నిటిలో నుండి దేవుడు అతన్ని తప్పిస్తాడని అతని విశ్వాసం ఉంచాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ జీవితంలో నీకు ఎదురయ్యే భయాల్లో, నువ్వు నీకు వినపడే గందరగోళాల్లో, నీకు ఎదురయ్యే ప్రతి ఒక్క పరిస్థితిలోనూ నువ్వు ఏ విధంగా స్పందిస్తున్నావు, ఏ విధంగా నువ్వు ముందుకు సాగుతున్నావు? దావీదు వలె ముందుకు సాగినట్లయితే దేవుడు ఖచ్చితంగా దావీదుకు తోడైన దేవుడే నీకు తోడైండి ముందుకు నడిపిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక భయపడక నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిలోను, ప్రతి ఒక్క గందరగోళంలోను, నిరుత్సాహంలోను, ఏమి చేయాలో తెలియని ప్రతి ఒక్క పరిస్థితిలోనూ భయపడక దేవుడి యందే విశ్వాసం ఉంచు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నీకు ముందుండి దేవుడిని నడిపిస్తాడు.